హనుమంతుడు మరియు మైనాకుడు మధ్య జరిగిన కథ రామాయణంలోని సుందరకాండలో కనిపిస్తుంది. ఇది చాలా ప్రాచీనమైన మరియు మహిమాన్వితమైన కథ. ఇది హనుమంతుని లంకాదాహ ప్రయాణంలో ఒక ముఖ్య ఘట్టం. హనుమంతుడు సీతామాతను వెతుక్కుంటూ లంకకి వెళ్ళే సమయంలో ఆకాశ మార్గంలో ప్రయాణిస్తున్నాడు. ఆ సమయంలో సముద్రంలో ఉండే ఒక పర్వతం మైనాకుడు పైకి వచ్చి హనుమంతుడిని ఆపేందుకు ప్రయత్నిస్తాడు. మునపటిలో దేవతలు ఆదేశాల మేరకు పర్వతాలు ఆకాశంలో తిరిగేవి. కానీ ఇంద్రుడు వాటిని కత్తితో కోసి కిందికి నెట్టాడు. అప్పుడు సముద్రుడు మైనాకుడిని రక్షించాడు. దీనికి గాను మైనాకుడు సముద్రుడికి రుణపడి ఉన్నాడు. ఇప్పుడు హనుమంతుడు సముద్రాన్ని దాటి లంకకు వెళ్తుండగా సముద్రుడు మైనాకునికి చెప్పాడు, హనుమంతుడు శ్రేష్ఠుడు, అతను రాముని పని మీద వెళ్తున్నాడు, అతనికి విశ్రాంతి ఇవ్వు. అప్పుడు హనుమంతుడు ఇలా అంటాడు. హనుమంతుడు వినయంగా తిరస్కరిస్తూ ఇలా అంటాడు, ఓ Mainaka, నీవు గొప్పవాడివి, నీ ఆతిథ్యం పట్ల నాకు చాలా సంతోషం. కానీ రాముని పనిలో ఆలస్యం చెయ్యలేను. నేను నా లక్ష్యం పూర్తయ్యాకే విశ్రాంతి తీసుకుంటాను అని చెప్పి ముందుకు వెళ్తాడు. జై శ్రీరామ్.